మిత్రులందరికీ ప్రత్యేక జైభీములు. అదేవిధంగా మా దళిత సోదరులందరికీ, ప్రత్యేకంగా మా మాల సోదరులందరికీ కూడా ప్రత్యేక జైభీములు. ఎక్స్పెషల్లీ మాల సోదరులకి జైభీములు ఎందుకంటున్నానంటే, ఈరోజు ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తున్నానంటూ మన మాల సోదరులందరూ కూడా నినాదాలు చేస్తున్నారు. అందులో నేను ఒకరిని. ఓకే, అంతా బాగానే ఉంది. పోతే కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని ఎస్సీ వర్గీకరణ సభల్లో జెన్యున్గా ఎస్సీ వర్గీకరణ మాకు కావాలి అని అనుకునే నాలాంటి జెన్యున్ పర్సన్స్, జాతి కోసం ప్రాణత్యాగం చేసే నా మాల సోదరులందరూ కూడా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకత చాటి చెప్పారు. ఇప్పుడు కూడా వర్గీకరణ వద్దు, కలిసే ఉందాం, కలిసి ఉండడమే వద్దు, కలిసి ఉండటమే ముద్దు, మాల మాదిగల ఐక్యత వర్ధిల్లాలి అని నినాదంతో మేము వెళ్తున్నాం. కానీ కొంతమంది మాల కులంలో వెన్నుపోటు సోదరులు కులం పేరు చెప్పుకుని కులం పేరు చెప్పుకుని వెన్నుపోటుదారులు కొంతమంది ఉన్నారు. అదేంటంటే, ఇప్పుడు చాలామంది నేను వీడియోలో చూశాను, అది ఎవరని నేను చెప్పను. మంచి మంచి జోష్ మీద చెప్తున్నారు స్టేజ్ మీద మాటలో, ఎస్సీ వర్గీకరణ చేయడం చాలా దారుణం, అలా చేసేద్దాం ఇలా చేసేద్దాం అంటున్నారు. ఒరే పిచ్చిన డాష్లు, ఒకనొకప్పుడు వేమగిరిలో, ఎక్కడ ఎలక్షన్కు ముందు వేమగిరి, తూర్పుగోదావరి జిల్లా అంటే రాజమండ్రి వేమగిరి గుట్ట దగ్గర రత్న ప్లాస్టిక్ పక్కనే ఒక గ్రౌండ్లో టీడీపీ ప్రభుత్వం, అదే చంద్రబాబు నాయుడు గారు ఒక బహిరంగ సభ పెట్టినప్పుడు ఆ సభలో అప్పుడు టీడీపీ ఏదో బిస్కెట్లు ఇచ్చిందని ఆ బిస్కెట్లు పవర్ చూపించినాయి అప్పుడు, అవునా? అప్పుడు ఆ బిస్కెట్లు తిన్నారు కాబట్టి అదే స్టేజ్ మీద సిబిఎన్ నారా చంద్రబాబు నాయుడు, ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఏమన్నారు? ఎన్నాళ్ళ నుంచో చిరకాలపు కోరిక మాదిగ సోదరులకి ఏంటది? ఏబిసిడి వర్గీకరణ. ఖచ్చితంగా వాళ్ళ కళ నేను నెరవేరుస్తాను, ముప్పై సంవత్సరాల నుంచి నెరవేర్చలేని కళ నేను నెరవేరుస్తాను. పిఎంతో మాట్లాడి కూడా ఏబిసిడి వర్గీకరణ చేసి మాదిగలకు నేను మాదిగలకు వాళ్ళ కళ నెరవేరుస్తానని ఆ రోజు స్టేజ్ మీద బహిరంగంగా రెండు లక్షల మూడు లక్షల మంది జనాభాలో బల్ల గుద్ది అన్నప్పుడు కుక్కలని చెప్పాను కదా, ఎవడి పెట్టుకున్నాయి నోట్లో అని నేను ఇప్పుడు ప్రశ్నిస్తున్నాను. అప్పుడు నోట్లో పెట్టుకున్నాయి నోట్లో అలాగే ఉంచాలి. ఇప్పుడేమో అప్పుడే మరి ఎస్సీ వర్గీకరణ చేయడం విడదీయడం అనేది మాకు ఇష్టం లేదని ఆ సభలో ఎవడైనా ఆమె ఏమన్నా అన్నాడా? అప్పుడు నారా చంద్రబాబు నాయుడుది రాడ్డు పెట్టుకున్నారా లోపల? అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? అప్పుడు అనాలి కదా, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నదని నేను వ్యతిరేకిస్తున్నాను, ఏబిసిడి వర్గీకరణ జరగదు, జరగనివ్వం, మా పివి రావు గారు చిరకాలపు కోరిక, చనిపోయినప్పుడు కూడా ఆయన కోరిక అదే, ఏబిసిడి వర్గీకరణ అడ్డుకుంటాం అని మా పివి రావు గారు చెప్పిన మాట మేము మేము వినాలి, ఆయన నినాదం మేము పాటిస్తాం, వర్గీకరణకు వ్యతిరేకం అని ఆ రోజు స్టేజ్ మీద చెప్పుంటే ఈరోజు మురిగే అవకాశం లేకపోయేది. ఇప్పుడు మిమ్మల్ని నేను కామెంట్ చేసే అవకాశం నాకు లేకుండా పోయేదని నేను ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఆ రోజు చంద్రబాబు నాయుడు రాడ్డు నోట్లో పెట్టుకున్నారు కాబట్టి నోరు మూసుకున్నారు. ఆ రాడ్డు తీసేసినట్టుకున్నాడు, ఇప్పుడు రాడ్డు తీసేసినట్టుకున్నాడు. ఇప్పుడేమో బయట ఎస్సీ వర్గీకరణ స్టేజ్ల మీద పూనకాలు పూనేస్తున్నారు, పూనకాలు. ఈ పూనకాలు అప్పుడు పూనుంటే సరిపోయేది. ఎక్స్పెషల్లీ టీడీపీ ప్రభుత్వంలో చెంచాగిరి చేస్తున్న నా మాల సోదరులకి, రాజకీయ పరంగా పదవులు అనిపిస్తున్న నా మాల సోదరులకి, ఊడిగం చేస్తున్నటువంటి నా మాల సోదరులందరికీ కూడా ఇదే నేను తెలియజేయడం. అప్పుడు ఎవరిది పెట్టుకున్నారు నోట్లో, ఇప్పుడు బహిరంగంగా నేను ఎస్సీ వర్గీకరణకి వ్యతిరేకిని అని ఇప్పుడు బహిరంగ సభలో మాట్లాడడం ఎందుకు? ఈ విషయం ఎవరికైనా తెలుసా? తెలుసా? ఇప్పుడు నేను వీడియో ప్లే చేస్తాను చూడండి, చంద్రబాబు నాయుడు ఏమన్నాడో ఇప్పుడు వీడియో ప్లే చేస్తాను చూడండి. చూసిన తర్వాత మీరు కామెంట్ చేయండి నాకు, ఓకేనా? ఖచ్చితంగా మీరు కామెంట్ చేయాలి నాకు, ఓకేనా? ఎప్పుడు ఒకే మాట ఉండాలి. నోట్లో ఎవరిదైనా పెట్టినప్పుడు ఒక మాట, తీసేసినప్పుడు ఒక మాట ఉండకూడదు ఎప్పుడు కూడా. That is tigers. మన ఏ వంశం మందే? మనం ఎవరు? అంబేద్కరీయులం. మన వంశం ఏంటి? అశోక చక్రవర్తి వంశం. అశోక చక్రవర్తి వంశం మంది, గుర్తుపెట్టుకోండి. అశోకుని చిహ్న చిహ్నం ఏంటి? అశోక చక్రం. ఆ చిహ్నం ఎవరిది? మన మన జాతీయులదే. మూడు సింహాలు గుర్తు ఎవరిది? మనదే. ఒక అశోకుని వంశం అని చెప్పుకుని ఈరోజు అగ్రకులాల దగ్గర సొంగల వాళ్ళు కార్చిన సొంగల నాక్కుంటూ, ఆడ సం ఆడు గుద్దల కడుగుతూ, వాడికి శంసాగిరి చేస్తూ అశోక చక్రవర్తి వంశం పరువు తీసేస్తున్నారు మీరు. ప్రత్యేకంగా మాల సోదరులు నైంటీ పర్సెంట్ అందరూ కూడా అగ్రకులాలు తాగేసిన లక్కీ డ్రాప్ కోసం చూస్తారా. అది మందైనా ఉచ్చైనా కూడా. ఇంకెప్పుడు మారుతారా మీరు? అశోక చక్ర చక్రవర్తి వంశంరా మందే వంశం. చక్రవర్తి వంశం అంటే చక్రవర్తులం రా మనం, పరిపాలించే వాళ్ళం మనం. ఎందుకురా అలా మీరు దిగజారిపోతారు? సారీ, ఇప్పుడు కులాన్ని చేస్తారు. మాదిగ సోదరులకు ఉన్నంత ఐక్యత మీ మా మన మాలల్లో లేదురా. మీరు మారరు ఇంకా. అశోక చక్రవర్తి వంశం అంటే ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఏ జాతిది ఉందరా చిహ్నం? మూడు రంగుల జెండా మీద అశోక చక్రం, అశోకుని చక్రం అది. అశోకుడు మన జాతి, మందే చక్ర చిహ్నం అది. మూడు సింహాల చిహ్నం కూడా మందేరా. మనమరా నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నది మాల సోదరులు. అశోక చక్రవర్తి వంశం మిగిలిన వాళ్ళంతా చూడు, అశోక చక్రవర్తి కింద వంశం కింద వాళ్ళే అంతా కూడా మందే టాప్ రేంజ్. ఎందుకు ఎదవ బతుకులు, లక్కీ డ్రాప్లు? ఈ లక్కీ డ్రాప్లు తాగడం ఎందుకురా? మీరు మారర్రా ఇంకా. సర్లే ఇవన్నీ పక్కన పెట్టు. కానీ మీరందరూ ఎప్పుడో దీనికి తాగనాక అయిపోయారు కానీ, ఎడిట్ అయిపోయారు కానీ మేమేం చేయలేం. కానీ అగ్రకులాలో వచ్చ తాగనాక మీరు రెడీ అయిపోయారు కానీ. సరే ఇప్పుడు నేను వీడియో పెడతాను చూడండి ఒకసారి.
కోరుకుంటున్నా. ఈరోజు షెడ్యూల్ కులాలున్నాయి, మాదిగలున్నారు. ఎప్పటి నుంచో అన్యాయం జరిగిందంటే నేను వచ్చిన తర్వాత ఏబిసిడి కేటగరైజేషన్ తీసుకొచ్చాను. దానివల్ల వాళ్ళకి న్యాయం జరిగింది. ఇప్పుడు ప్రధానమంత్రి గారు కూడా మళ్ళీ ఆయన మాట్లాడుతూ ఏబిసిడి కేటగరైజేషన్ కట్టుబడి ఉన్నామని, నేను ముప్పై ఏళ్ళకి ఇరవై ఐదేళ్లకు మునుపు చేసిన దానికి వారు కూడా ఈరోజు ముందుకు వచ్చి దేశమంతా చేస్తామన్నారు. అది చాలా శుభ పరిణామం. సామాజిక న్యాయానికి మారు పేరు తెలుగుదేశం పార్టీ. అందరికీ న్యాయం చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ. మాదిగలకు కూడా న్యాయం చేయబోయేది తెలుగుదేశం పార్టీ.